పూర్వకాలంలో తోలుబొమ్మలాట, బొమ్మలకు తాళ్ళు కట్టి వెలుతురులో వాడు ఎట్లా ఆడిస్తే బొమ్మలు అట్లా ఆడినాయి. అంతే మనం కూడా ఆ దివ్యశక్తి మనల్ని ఈ బొమ్మను ఆడిస్తుంది. నువ్వు ఏ మాట మాట్లాడాలా, ఎక్కడికి పోవాలా, ఏం చేయాలా అన్నీ అదే ఆడిస్తుంది. మనం అనవసరంగా మిందేసుకుంటాను, నేను చేస్తాడా నేను చేస్తాను.
ప్రారబ్ధం ప్రారబ్ధం అంటారు. ఏమిటి ఆ తనేం బాధపడు, ఏమన్నా ఏమన్నా ఉంటే నేనే బాధపడుతుంటాను. అది ప్రారబ్ధం అని ఆయన.
నీవు గుడ్డలు వేసుకోవడం అది నీ కర్మ, అవి లేకపోవడం నా కర్మ. నీది గొప్పదేం కాదు, నాదేం గొప్పది కాదు. నా కర్మ నేను అనుభవిస్తా ఉండా, నీ కర్మ నువ్వు అనుభవిస్తా ఉండవు. వాళ్ళ అమ్మకు చెప్పినది కూడా అదే, ఎందుకు నువ్వు ఊరికే కొడుకు కొడుకు అని తాపత్రయపడతావు నా మీద, నాకు ఇష్టమైనటువంటి వంటలన్నీ నువ్వు చేసి పెడతాండవు, మరి నీవు ఇక్కడికి వచ్చినది నీ కొడుకు కోసం వచ్చినావా, నీ జీవితాన్ని ధన్యం చేసుకోవడానికి వచ్చినావా? నీ కొడుకు మీద ఉండే మమకారము పోతేనే నీ జన్మ ధన్యమవుతుంది. నీ కొడుకు ఏం ప్రయోజనం లేదు. అది మమకారం వ్యామోహం, అది చచ్చినా కూడా ఎంటుంటుంది. అది బతికుండగానే పోగొట్టుకోవాలి. పోగొట్టుకోవాలంటే లోపల వారిని గురించి మనం ఆలోచించకూడదు. ఎందుకు ఆలోచించకూడదు అంటే కర్మ ప్రకారం ప్రతి ఒక్కరూ లోకంలోకి వచ్చినారు. ఎవరి కర్మ ప్రకారం వాళ్ళు బతుకుతూ ఉన్నారు, ఎవరి కర్మను వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. వాడు పెద్దోడు కానీ చిన్నోడు కానీ ఎవడన్నా కానీ కర్మ ప్రకారమే జన్మ సరిపోతుంది. ఎవరి చేతిలో ఏంది లేదు. ఇంకా కర్మను మార్చుకోవాలి అంటే దైవానుగ్రహం కావాలా, దైవశక్తితోనే సాధ్యం అవుతుంది. మనకు దైవశక్తిని గురించి ఆలోచించడంలే, మమకారాన్ని వ్యామోహాన్ని గురించి ఆలోచిస్తాను. అది తోడైతే సాధ్యమవుతుంది.
మగవాళ్ళు ఉండగలుగుతారు, ఆడవాళ్ళు కడుపు కదా స్వామి.
అంటే నాకు అర్థం కాలే, భగవాన్ ఉండగలుగుతాడంటే?
భగవాన్ కాదు, మగవాళ్ళు ఉండగలుగుతారు కఠినంగా, ఆడవాళ్ళకి అంత కఠిన హృదయం, కన్న కడుపు కదా స్వామి, కొంచెం బాధ అది కలిసి వేస్తూనే ఉంటుంది కదా ఏమన్నా బాధ.
అంటే కఠినం కాదు అది, నిజమైన ప్రేమ లేదు నీకు అంటున్నా.
వ్యామోహముతో నువ్వు బాధపడుతాండవు అంతే. వ్యామోహం తీస్తే నీకు నష్టం లేదు, మీ వానికి నష్టం లేదు. ఆ ప్రేమ అనేటువంటిది ఎంతో మేలు చేస్తుంది నీకు, మీ అబ్బాయికి. వ్యామోహం ఏం పని చేయదు. నీకు దుఃఖమే, వానికి దుఃఖమే, నీకు సమస్య, వానికి సమస్య. అది లేకుండా ఉండలేను అంటే పశువులకు, పక్షులకు, మానవులకు అదే బంధమయ్యింది, అదే కర్మ అనేది. ఎందుకంటే ఉదాహరణకి నీ కొడుకు కావాలన్నా దేవుడు కావాలన్నా? నీ కొడుకు కావాలన్నావు, సరే అక్క, కొడుకు కోసం బతుకు. దేవుడు కావాలన్నాడు, దేవుని కోసం బతుకు. నీ కొడుకు కోసం బ్రతికితే నీకు మోక్షం వస్తుందే? అదే దేవుని కోసం బ్రతికితే మోక్షం వస్తుంది. కానీ నీ కొడుకును ఇడిచిపెట్టమని దేవుడు చెప్పలేదే, వాడిని ప్రేమించొద్దని చెప్పలేదే, వానికి సహాయం చేయొద్దని చెప్పలేదే. బాగా చూసుకో, వానికి ఏ లోటు లేకుండా చూసుకో. కానీ ఏడవడం అనేది ఉంది అంటే మాత్రం అది మహా చెడ్డది, అది పెద్ద రోగం. ఎప్పుడే కానీ మనిషికి దుఃఖం అనేది ఉండకూడదు. దుఃఖం అనేది ఉన్నవానికి దైవానుగ్రహానికి దూరం అవుతాడు. ఎప్పుడు నిర్మలంగా ఉన్నవాడు దైవానికి దగ్గర అవుతాడు. ఎందుకంటే నిర్మలంగా ఉన్నవానిలో బాధలు, సమస్యలు ఉండవు. ఎందుకంటే వానికి కోరికలు ఉండవు, వ్యామోహాలు, బంధాలు ఉండవు. దైవశక్తి వానిలో పనిచేస్తుంది, దైవానుగ్రహం కూడా వానిలో ప్రవేశిస్తుంది. ఇప్పుడు నీకు దైవానుగ్రహమే కలిగిందనుకో, నువ్వు ఏం చేస్తావు? దాన్ని ముందు నాకు మంచి కోడల్ని అంటావు. దానికోసమే కదా నువ్వు దేవుడు అంటాండేది. మంచి కోడలు ఇచ్చినాడు, మంచి కొడుకే అయిపోయింది ఆటికి. ఇంకా నువ్వు ఊరుకుంటావా? నీ కొడుకు ఊరుకుంటాడా? ఇంకా నువ్వు సుఖపడతావా? నువ్వు దైవత్వం వైపుకు మనసు మరలుతుందే? లేదే. మళ్ళా నా మనవడన్నా లేకపోతే ఎట్లబ్బా? వంశానికి ఒక్కడన్నా ఉంటే మంచిది కదా. మళ్ళా వాడు బుద్ధిమంతుడై ఉండాల. ఎక్కడికమ్మా సంసారం మాయ అనేది? ఏ నీకేనా? లోకంలో ఎవరికి లేరు. లోకంలో నీ మాదిరి ఉన్న వాళ్ళు ఏమన్నా దైవత్వాన్ని పొందుతారా?
ప్రేమ లేదని కాదు, పశువుకు కూడా ఉంటుంది, పక్షికి ఉంది ప్రేమ. అది కాదు, అది వెంట ఏమన్నా వస్తుంది. ఆ బంధం అనేటువంటిది నీ వెంట ఏమన్నా వస్తుంది. గాఢంగా నిద్రపోయినప్పుడు నువ్వెవరో వాడెవడో, మెలకువ వచ్చినప్పుడే కదా. మరి పోనీ నీకు ప్రేమ ఉంది అనుకుందాం, వ్యామోహం ఉంది అనుకుందాం. నీ కొడుకు, నీ కోడలకు, నీ భర్తకు అంటే బాధ దుఃఖం ఎవరికైతే ఉంటుందో ఆ కట్టే కాలుతుంది. మిగతా కట్టెలు ఎందుకు కాలుతాయి? కాబట్టి నీవు నీ జన్మ కాలిపోతుంది అంతేగాని, నీ జన్మ వృధా అవుతుంది. కానీ ఇది ఎవ్వరికీ సంబంధం లేదండి. నీ కొడుకు కూడా ఏం సంబంధం లేదు, ఎవరికీ సంబంధం లేదు. అది నీకొక్కందానికే ప్రపంచంలో నీకు సమస్య, సంబంధం. ఎందుకు దైవత్వం నాకు రాలే రాలే అని అంటే ఇదే కారణాలు. ఈ వ్యామోహాలు, బంధాలే దైవత్వం లేకుండా చేస్తాండాయి. వాస్తవంగా అవి లేవమ్మా, అవి లేవు అనేది నీ మనసులో నిరంతరం నామస్మరణ చేసుకోవాలా, ధ్యానమన్నా చేసుకోవాలా. ఏదో ఒక పద్ధతిలో నువ్వు ప్రయాణం చేస్తూ ఉంటే మనస్సు పవిత్రమవుతుంది. మనస్సు పవిత్రం కావడం అంటే కేవలము దైవత్వం మీద భక్తి, ఆనందము, సంతోషం ఉంటుంది. ఇది లేనప్పుడు, అది లేనప్పుడు ఇది దీని ప్రయోజనం ఏంటి? పోనీ ఏడ్చి బాగుపడతాడు అంటే ఏడు. ఎంత ఏడిస్తే అంత బాగుపడతాడు అంటే విపరీతంగా ఏడ్చు, బాగుపడాల. నా కొడుకు సరిగ్గా జరగలేదని ఏడవడం ఏందేమో, నీ చేతిలో ఏందుంది? ఏదో అది భగవంతుని కన్నా నివేదించుకుంటే ఏమైనా అది ఒక పద్ధతి, అక్కడ మేలు జరిగే అవకాశం ఉంది.
కానీ నీ స్వతహాగా నువ్వు బాధపడడం అనేటువంటిది ఏం ప్రయోజనం లేదు. అది ఈ బాధ అనేది మనకి ఏ కొంచెం జరిగినా ఇంకా ఏడవడం తప్ప మంచి జరగదు నీకు. ఇంకా చిన్న విషయాన్ని కూడా ఇంకా తట్టుకోలేరు. జీవితం అంతా వృధా అయిపోతుంది. ఎప్పుడు వాని గురించే ఆలోచిస్తూ వాని గురించే మనం పట్టించుకుంటామంటే వాడెక్కడ ఉన్నాడు, నువ్వెక్కడ ఉన్నావు, జరుగుతాండేది మధ్యలో ఏంటి? ఇప్పుడు ఈ కాలంలో పేపర్లో, సెల్లులో, టీవీలలో వస్తుంది, ఎంతోమంది మొగుళ్ళను చంపి ఉంచుకున్న వెంబడి వెళ్ళిపోతుంటారు. అట్లా నీ కొడుకు కాలేదే, సంతోషపడు. నువ్వు ఇక్కడికి వచ్చిన్నది దైవ కృప కోసం వచ్చినావు, నీ సంసారం కోసం రాలే. నీ సంసారం కోసమైతే మీ ఊర్లో ఉండు, వాని దగ్గర ఉండు. ఇక్కడికే ఇంత దూరం ఎందుకు? ఏం ప్రయోజనం? ఒక్కసారి మనస్ఫూర్తిగా అరుణాచల అంటే మన సమస్యలు తెగుతాయన్నాడు రమణ మహర్షి. ఇక్కడికి వచ్చి ఎప్పుడు నా కొడుకు నా కొడుకు నా కొడుకు అని ఆస్మరణే జరిపాయి. ఇంకా ఎప్పుడు నువ్వు బాగుపడేది?
మనసు మనిషి ఏమున్నా మనసు
పోదుమ్మా, నీవు ఇక్కడ ఇది అలవాటు చేసుకోవాలా. భగవన్నామ స్మరణ బాగా అలవాటు చేసుకుంటూ నిరంతరం అదే అనుకుంటా అంటే అక్కడ మనసు తగ్గుతుంది. ఎందుకంటే ఏనుగు తొండంతో చెట్లనన్నీ పీకేస్తుంది. అప్పుడు మావటివాడు ఏం చేసినాడంటే ఒక పెద్ద దూలం తీసుకొచ్చి దాని తొండానికి గడిపించినాడు. ఇంకా అది చక్కగా పోతుంది. చెట్లను ఎట్లా ఇరుస్తుంది? దూలం ఉంది కదా. అట్లా మన మనసు ఎక్కడంటే అక్కడికి పోతుంది. అట్లా పోకుండా దానికి భగవన్నామస్మరణ గడిపి ఇంకా అది ఎక్కడికంటే అక్కడికి పోదు, అదే స్మరించుకుంటూ పోతూ ఉంటుంది. ఇంకా నీకు ఏ సమస్య ఉండదు. అప్పుడు నీకుండేటువంటి కష్టాలు సమస్యలు ఇవన్నీ దగ్గరికి రావు. నువ్వు అదే త్రోవలో పోతాండావు కాబట్టి ఆ భగవంతుడు నీకు తోడవుతాడు. ఇట్లా పోయినావు అనుకో, నీకు తోడెవరైతారు? అంతా దూరం అవుతారు. ఇంకా ఇట్లే అంటాంటివి అనుకో, నీ మొగునికి కూడా యాసిడ్కి వస్తుంది.
ఇంట్లో ఆయన నాతో చెప్తాడు, నీకు ఇంకొక రూమ్ తీస్తాను, నా రూమ్లో ఉండద్దు, నీకు ఇంకోటి తీస్తాను, వద్దు నా రూమ్లో అని.
చూడు. మరి కట్టుకున్నోడే ఆ మాట అన్నాడంటే, అంటే నువ్వు చేస్తాండేది నువ్వు చేసేది మంచి పనేనా?
నేను కొంచెం విసిగిస్తా ఉంటాను.
ఆయన కనలే, నువ్వేనా కనేది? ప్రేమ అనేది కదమ్మా అక్కడ.
ప్రారంధం ప్రారంధం అంటారే, ఏంది ఇలా నీకు వచ్చి నువ్వు తెలుసుకునేది అని.
మరి ఆయన ఏం తప్పు చెప్పలేదే. ఆయనకు ఉంటుంది, నాకు ఉంటుంది, కన్న తర్వాత ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఇంత తాపత్రయం పనికిరాదు. ఎప్పుడు వాళ్ళనే అనుకుంటా ఏడ్చుకుంటూ నిరాశ నిస్పృహతో జీవితం గడిపితే ప్రయోజనం ఏంటి? దానికోసం మనం వచ్చినామా? ఎవరుమ్మా? పుట్టకముందు వాళ్ళెవరు? పెళ్లి కాకపోతే నువ్వెవరు? ఎవరికెవరు? రైల్లో ప్రయాణం చేస్తున్నాం, ఎవరు స్టేషన్ వచ్చినప్పుడు వాళ్ళు దిగిపోతారు. చివరికి ఒక్కరుండరు రైల్లో, రైలు ఒక్కటి మిగులుతుంది. ఇదే అంతే, ఒక్కొక్కరు ఒక్కొక్కరు దిగిపోవాల్సిందే. టైం వచ్చినప్పుడల్లా దిగిపోతా అంటారు అంతే. నిరంతరం అరుణాచల శివ అనేటువంటి మంత్రాన్ని నిరంతరం జపించుకో. అది నీకు మనసు నిలవని నిలకపోని నీ మనసు ఎట్లన్నా ఉన్నాయి అది అనుకుంటా అంటే అన్నీ సెట్ అవుతాయి. ఎందుకంటే ఒకసారి హైదరాబాద్ పోయినా, అందరూ ఏడుస్తూ అన్నారు. నన్ను పిలిచిన ఆమె భర్త చనిపోయినాడు. అందరూ ఏడుస్తున్నారు. నేను పోయినా ఇంట్లోకి, నవ్వు వచ్చింది.
నవ్వు వచ్చింది, నవ్విన. అక్కడ ఉండేటోళ్ళంతా చాలా సీరియస్ అయినారు. ఎవడ్రా వీడు, వాడు చనిపోయి మా తిప్పలు మేము ఏడిచి దస్తా అంటే ఈడొచ్చి నవ్వుతాడా, వానికేం పిల్లాటగా ఉన్నట్లుంది అని చెప్పేసి సీరియస్ అయినారు. అప్పుడు నేనేం మాట్లాడలే, కానీ ఒక్క మాట చెప్పిన వాళ్ళకు, చూడండి అందరూ ఏడుస్తున్నారు, నేను ఏడుస్తా, మనం ఏడిసి సచ్చినోనికి ఏమన్నా సహాయం చేస్తామా? మన ఏడుపులు ఏమన్నా వానికి సహాయం చేస్తాయా? ఏం చెయ్యవు. అందుకోసం మనసు నిర్మలంగా చేసుకొని నిశ్చలంగా ఊరికే కూర్చోండి, ఏడవకుండా కూర్చో చాలు. మీలో ఉండే దైవశక్తి చనిపోయిన ఆత్మ ఎక్కడున్నా కూడా ఆ జీవునికి మనము చేసేటువంటి మౌనంలో ఉన్నప్పుడు మన ఆత్మశక్తి అనేటువంటిది ఆ జీవి ఎక్కడున్నా ఆ జీవికి సహాయం చేస్తుంది. ఇది నేను అబద్ధం చెప్పడంలే. కాబట్టి నాకు అట్లా అనుకోకుండా వచ్చింది నవ్వు, నేను నవ్వాలని నవ్వలే. కాబట్టి అందరం ఊరికి కూర్చున్నాం, అందరం కలిసి చనిపోయిన అతనికి మనం సహాయం చేస్తాం అందరం కలిసి అని చెప్పి అందరినీ ఊరికి కూర్చోబెట్టిన. అందువలన మనము ఎంత నిర్మలంగా ఉంటే అంత మన లోపల ఉండేటువంటి దైవశక్తి వాళ్ళకు సహాయం చేస్తుంది. లేకపోతే ఎవరికి సహాయం చేయకుండా అదే లోపల నీకు అడ్డం పడుతూ ఉంటుంది. అదే దిగులు ఉన్నప్పుడు దాని మీదకే మనసు పోతూ ఉంటుంది కదా, ఇంకా అదే దిగులు. ఇట్లా బ్రతికినప్పుడు సంసారంలో సంతోషం లేకపోయా, అన్నీ పోయినా ఇద్దరు వచ్చినారు వీడికి, ఈడ సుఖం లేకపోయా, ఎప్పుడు నువ్వు సుఖపడేది? సుఖపడాలనే కదా నీ కొడుకు కావాలనుకోండేది. కొడుకు పుట్టినాడు కదా, మరి సుఖంగా ఉండు, లేకపోతే నాకు పిల్లలు లేరే అని ఏడుస్తావు కదా. మర్చిపోవడం కాదు, ఉంటారు. మనము ఏడవకూడదు, మనం బాధపడకూడదు. అప్పుడు మన వాళ్లకు మేలు చేయొచ్చు. ఏడిస్తే మాత్రం నువ్వు కీడు చేసినట్లే మీ వానికి. ఎందుకంటే నీలో ఉండే మంచి వానిలో పనిచేస్తుంది, నీలో ఉండే ఏడుపు వానికి పనిచేస్తుంది.
మంచిని పంచుకుంటాడు, చెడ్డను పంచుకుంటాడు. అసలు నీ కొడుకే చెప్పింటాడు, ఎందుకు ఏడుస్తావమ్మా, ఎందుకు బాధపడతావు, ఏది జరగాలని అది జరుగుతుంది అని కొడుకు చెప్పింటాడు, నీ మొగుడు కూడా నీకు చెప్పింటాడు. ఇంకా పోను, నీ బంధువులు అందరూ చెప్పేటోళ్ళే. ఇంకా నీకు చెప్పించుకోవడమే నీకు సరిపోతుంది. నువ్వు ఎవరికి చెప్తావు ఇంకా?
చెప్పించుకోను. మేము పెళ్ళిళ్ళు అప్పుడే చేయకున్నాము. మేము ఎట్ట తిరిగి ఎట్ట ఎవరికి తిరిగింది తెలుసు కదా,
నేను చెప్పేది నువ్వు అట్లా నేను చెప్పేది నువ్వు ఏం చేసినా ఏమి అనకుండా ప్రపంచంలో ఎవరైనా ఉంటారా చెప్పు?
అవుతారా అని తెలియదా మీకు? చిన్నప్పటి నుంచి మా సంగతి అట్లా తెలియదా మీకు?
నీకు అర్థం కాలేమ్మా. నువ్వు ఏం చేసినా నిన్ను అనేటోళ్ళే ప్రపంచంలో. అది కరెక్టు అని ఎవడన్నా చెప్తున్నాడా ప్రపంచంలో? నువ్వు చేసినది అంత తప్ప? మరి ఎందుకు ఒప్పుకోవాలి అందరూ? ప్రపంచాన్ని ఒప్పించేవాడు ఎవడు లేడు ప్రపంచంలో. ఇప్పుడు నువ్వు తాపత్రయంతో రా అంటివి, ఎందుకు రాలే వాళ్ళు అంటే ఎవరికి ఏంది పట్టుకుందో దాన్ని బట్టి పోతా అంటారు, అంతే. మంచే, నువ్వేం తప్పు చేయలే, నువ్వు చెప్పినది మంచిదే. ఆయన ఏదో రెండు మంచి మాటలు చెప్తాడు రా అన్నావు. ఎందుకు రాలే అంటే వాళ్ళకు ఏ అభిప్రాయాలు ఉన్నాయో, ఏ పనులు ఉన్నాయో, ఏం చేయాలనుకున్నారు అనుకుంటున్నారు, వాళ్ళు ఏమనుకుంటున్నారో ఆ పని చేసుకుంటున్నారు. దీంట్లో నీది తప్పు లేదు, నాది తప్పు లేదు. నువ్వు ఊరుకుంటే నేను ఊరుకుంటే చాలా మంచిది.